పావలా కోడికి రూపాయి మసాలా. andhrapradesh ప్రభుత్వ పాలకులు కూర్చొని పనిచేసుకోవడానికి వందల కోట్ల ప్రజాధనంతో సచివాలయం కట్టించింది గత తెలుగుదేశం ప్రభుత్వం. ఈ సచివాలయం నిర్వహణకు నెలకు లక్షల్లో ఖర్చు చేస్తున్నారు. అయినా జగన్ రెడ్డి సచివాలయానికి రాడు. తాడేపల్లి కోటలో కూర్చుని పబ్జీనే ఆడుకుంటాడో, ఆత్మలతోనే మంతనాలు చేస్తాడో, ఎప్పుడైనా పాలన ఏదైనా చేస్తాడో తెలియదు కానీ మొత్తానికి గడప దాటి బయటకు రాడు. ఆయన సంగతి సరే, మంత్రులకేమైంది? చాలా వరకు మంత్రులంతా క్యాంపు కార్యాలయాలకు పరిమితమైతే వైద్య ఆరోగ్య శాఖ మంత్రి విడదల రజని, పరిశ్రమల శాఖ మంత్రి గుడివాడ అమర్నాథ్లు మరీ ప్రత్యేకంగా ఇటు సచివాలయంలో ఓ కార్యాలయం, నివాసాల దగ్గర మరో కార్యాలయం, ఇవీ చాలదన్నట్టు ఏపీఐఐసి భవనంలో మరో కార్యాలయం పెట్టుకుని 3 కార్యాలయాల నిర్వహణ ఖర్చును తమ శాఖల నెత్తిన పెట్టారు. అయ్యా అమాత్యులు, ఇప్పటికే ప్రజలు మీ ప్రభుత్వం చేస్తున్న అప్పుల భారం మోస్తున్నారు, పన్నుల భారం మోస్తున్నారు, పెంచిన ధరల భారం కూడా మోస్తున్నారు. ఇవీ కాకుండా మీ హోదాలు వెలగబెట్టడానికి అయ్యే ఖర్చులను కూడా ప్రజలనే భరించమనడం ఏంటండి? గతంలో కిన్లే బాటిల్ చూపించి ప్రజాధనం వృధా గురించి తెగ బాధపడిపోయిన మీ ప్రభుత్వం ఇప్పుడు చేస్తున్నది ఏంటి? పోనీ మీరేమైనా ఉద్ధరించి పనులు చేస్తున్నారా అంటే అది కూడా లేదాయే. పండగ నాటికి కూడా జీతం డబ్బులు చేతిలో పెట్టలేని మీ ప్రభుత్వానికి ఇంత బిల్డప్ అవసరమా?